హాయ్ అందరికీ నమస్తే. సో మీకు అందరికీ నాకు ఈ ఛానల్ క్రియేట్ చేయడానికి ముందు, ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత మా ఫీలింగ్ ఒక డిఫరెంట్గా ఉండే. ఎందుకంటే ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు చాలామంది మాకు నెగిటివ్గా చెప్పారు. ఏంటంటే నేను ఎందుకు, నా ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాబ్లం రావడానికి ముందు నేను చాలా రకాలుగా ఆన్లైన్లో సెర్చ్ చేసిన, ఎక్కడ చూసినా కూడా నాకు దీనికి సొల్యూషన్స్ దొరకలేదు. సొల్యూషన్స్ అంటే మామూలుగా డాక్టర్లు వాళ్ళందరూ చెప్తూనే ఉంటారు, అట్లాంటి వీడియోలు ఇంటర్వ్యూలు చూశాను. కానీ ఇవి ఫేస్ చేసిన వాడి బాధ ఎట్లుంటుంది అనేది, వాడి సిచ్యువేషన్ ఏంటి, అది ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, అవన్నీ నాకు వాళ్ళ పేషెంట్ ద్వారా తెలుసుకోవాలని ఒక అది ఉండే. కాకపోతే ఏంటంటే మన తెలుగు లాంగ్వేజ్లో ఎక్కడ లేవు, వేరే
చాలా సెర్చ్ చేసిండు కానీ దొరకలేదు. గూగుల్లో, యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసిండు కానీ హిందీలో, తమిళ్లో, ఇంగ్లీష్లో అట్లా ఉన్నాయి కానీ తెలుగులో ఎవ్వరు కనిపించలేదు.
తెలుగులో కనిపించలేదు,
బాధ షేర్ చేసుకోవడానికి లాంగ్వేజ్ <chuckles> ప్రాబ్లం అయ్యి ఉండకూడదు కదా.
ప్రాబ్లం అయ్యి ఉండదు. ఎందుకంటే అందరికీ హిందీ కానీ అట్లా ఇంగ్లీష్ కానీ రాదు కదా, వచ్చిన
రాదు వచ్చినా ఇప్పుడు ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని మన లాంగ్వేజ్లో అయితే మనం ఈజీగా కన్వర్ట్ చేయగలం, పెయిన్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలం ఇది అనిపించింది.
అవును
అది వేరే ఎవరో ఎందుకు, మేమే మా ద్వారానే ఇన్ఫర్మేషన్ ఎందుకు వెళ్ళొద్దు.
అవును. అయితే ఇది నేను ఈరోజు సక్సెస్ అయింది అనుకుంటున్నా ఇప్పుడు మేము చెప్పే మాటకి. ఎందుకు అంటే నేను ఈ యొక్క ఛానల్ స్టార్ట్ చేసినాక స్టార్టింగ్లో కూడా నాకు ఒక అతను అప్రోచ్ అయ్యాడు. నా వీడియోలు చూసి ఇట్లా సేమ్ సిచ్యువేషన్ బ్రదర్, ఎట్లా ఫేస్ చేశారు, ఏమైంది అంటే మేము ఈ టైంలో ఉన్నా ఏం చేయాలి అన్నీ ఇన్స్ట్రక్షన్స్ అడిగారు. మొన్న లేటెస్ట్గా నిన్న 2 days back కూడా ఒకళ్ళు కాల్ చేశారు. వాళ్ళు కూడా సేమ్ సిచ్యువేషన్ అంట, సేమ్ ప్రాబ్లం అంట. ఇట్లా ఇంత మామూలుగా కూడా స్టార్టింగ్ స్టేజ్లో వేరే వాళ్ళు కూడా ఒక ఇద్దరు కాల్ చేశారు. వాళ్ళకి ఇట్లా ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలన్నా నా పర్సనల్ నెంబర్ ఇచ్చాను, వాళ్ళు నాతో కాంటాక్ట్లో ఉంటున్నారు. వాళ్ళ ప్రాబ్లము నా ప్రాబ్లము షేర్ చేసుకుంటున్నాము. ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో చెప్పలేము కదా. ఇప్పుడు ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ బ్యాగులుగా కొనుక్కోవడమైనా ఇప్పుడు మాకు
వీళ్ళు ఇప్పుడు వీళ్ళకి surgery అయింది కాబట్టి మనలాగా స్నానం చేయలేరు.
చేయలేము.
అంటే మనకి వీళ్ళకి కొంచెం తేడా ఉంటుంది.
అవును అవును
బ్యాగ్లో ఒకటి మెయింటెనెన్స్ ఉంటుంది, స్నానం చేసేటప్పుడు కొన్ని కేరింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకంటూ కొంచెం స్పెషల్ కిట్ అనేది ఒకటి ఉండాలి, మెయింటైన్ చేయాలి కాబట్టి అలాంటివి కొన్ని డౌట్స్ ఉంటాయి.
అవును. మేము మ్యాక్సిమం బయటికి వెళ్ళాలంటే ఆ కిట్ మెయింటైన్ చేయాలి. అంటే వన్ డేకి అయితే పర్వాలేదు, 2-3 days అట్లా ఎక్కువ వెళ్తున్నామంటే మనం ఒక కిట్ అనేది మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఆ బ్యాగ్ అంటే ఇప్పుడు మేము స్టోమా బ్యాగ్లు ఉన్నాయని చెప్పాం కదా, అది ఎట్లా చేంజ్ చేసుకోవాలి, అవి ఎక్కడ పర్చేస్ చేయాలి, దానికి కేరింగ్ ఏంటి, స్నానం
స్నానం చేసేటప్పుడు తడవకుండా జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి, అది మేజర్ డౌట్.
చేసుకోకుండా స్నానం చేసేటప్పుడు కూడా దానికి ఎట్లా కేర్ తీసుకోవాలి, అట్లాంటి ఆయన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా నేను గ్యాదర్ చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇంకా ఎంత ఎవరికైనా ఇస్తాను. ఒకవేళ ఇద్దరు అయితే నేను ఫోన్లో చెప్తాను. ఇట్లాగే ఎక్కువైతే నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని మేమందరం ఒకరికొకరు సహాయం చేసుకుంటాము. ఇట్లా నాలాగా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళని కాదు, క్యాన్సర్లో మన కీమోథెరపీలో కానీ లేకపోతే పైల్స్ సంబంధించినవి కానీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ బ్యాగ్స్ పర్చేస్ చేయడం కూడా క్వశ్చన్ మార్కే స్టార్టింగ్లో. ఎందుకంటే ఇప్పుడు బయట ఎంఆర్పి ఇప్పుడు చిన్న విషయం కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి రూపాయి రూపాయి చాలా కష్టంగా ఉంటుంది.
చిన్న అవును.
అది ట్రీట్మెంట్ టైంలో ఇంకా కష్టంగా ఉంటుంది. బ్యాగ్స్ కూడా కాస్ట్లీగానే ఉన్నాయి స్టార్టింగ్లో, మాకు తెలియదు, మేము గట్టిగానే పెట్టినాం. కానీ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం,
ఇప్పుడు ఏం దొరుకుతాయి తక్కువలో
ఎక్కడ దొరుకుతాయి, ఎంత క్వాంటిటీ తీసుకుంటే మనకు బాగుంటుంది అనే ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకున్నాము.
తీసుకున్నాము.
మీకు కావాలి అంటే మమ్మల్ని మెసేజ్ చేయండి,
అవసరమైన వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, ఇస్తాను, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
అడ్రస్ ఇచ్చేస్తాము.
నాకు దీనివల్ల నాకు ఏంటంటే నేను అనుకున్న నా కోరిక నెరవేరింది అనిపిస్తుంది. ఇట్లాగ ఇంకా నాలా ప్రాబ్లం ఉన్న వారికైనా, లేకపోతే నా ఇన్ఫర్మేషన్ ఎవరికి అవసరం వచ్చినా మీరు ఈ మెసేజ్ కానీ ఈ వీడియోలు కానీ షేర్ చేయండి. నేను కంపల్సరీగా నా వంతు సహాయం చేస్తాను, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. క్యాన్సర్ అంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు చనిపోరు, అందరూ ఊరికే చనిపోరు. క్యాన్సర్ అనేది ధైర్యం కోల్పోయిన వాళ్ళని ఇంకా డౌన్ చేస్తుంది. అందుకే ధైర్యంగా ఉంటే క్యాన్సర్ని కూడా మనం జయించవచ్చు.
ఇంకొకటి ఏంటంటే మనీ అనేది ఎవ్రీథింగ్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంటే ట్రీట్మెంట్ ఫ్రీ, అక్కడ ఫుడ్కు మనం ఇన్వెస్ట్ చేయగలిగితే ఈజీగా గెయిన్ అవ్వచ్చు.
గెయిన్ అవ్వచ్చు.
ఇలాంటి టైంలో ఏం కావాలంటే moral support అనేది కంపల్సరీ.
moral support కంపల్సరీ.
దయచేసి డౌన్ చేయకండి. వాళ్ళకి సానుభూతి చూపించే పర్పస్లో మీరు ఇచ్చే మాటలు వాళ్ళని డౌన్ఫాల్ చేయొద్దు. మనం మాట్లాడే మాటలు బ్రతుకు మీద ఆశను కల్పించాలి. ఏముంది ఇంతేనా అనిపించాలి.
తను చెప్పిన మాటకి నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. ఎందుకంటే మాకు క్యాన్సర్ వచ్చిన రోజు ఫస్ట్ డే నుంచి టిల్ ఈ డేట్ వరకు నాకు ఎంత సిచ్యువేషన్ ఫేస్ సీరియస్ అయినా, మేము డెత్ వరకు వెళ్ళి వచ్చిన సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మేము ఒకరికొకరు ఒకరిని చూసుకొని ఏడ్చుకోలేదు ఇంతవరకు. నా ముందు తను ఏడవలేదు, తన ముందు నేను ఏడవలేదు. తను నేను లేనప్పుడు తను ఏదో పర్సనల్గా ఏడవచ్చు, తను లేనప్పుడు నేను పర్సనల్గా ఏడవచ్చు. అంతేగాని పేషెంట్ ముందు ఒకవేళ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళ ముందు ఎప్పుడు ఎవ్వరూ ఏడవద్దు.
దయచేసి అయ్యో అని మాత్రం అనకండి.
దయచేసి అయ్యో మని మాత్రం అనొద్దు.
ఏం కాదు.
వాళ్ళ ముందు వాళ్ళ ఎవరో ఇట్లొచ్చి చనిపోయారంట, వాళ్ళు ఇట్లొచ్చి చనిపోయారంట, అలాంటివి కూడా దయచేసి పేషెంట్ ముందు చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళు డౌన్ అవుతారు, వాళ్ళకు భయం అనేది ఏర్పడుతుంది, వాళ్ళు తొందరగా కోలుకోలేరు.
ఇంకోటి ఏంటంటే మనము ఏం వెనకటి కాలం కాదు, టెక్నాలజీ అంతా చేంజ్ అయ్యింది, అంతా కామన్గా రిసీవ్ చేసుకునే అంత మైండ్ మెచ్యూరిటీ వస్తుంది.
వస్తుంది.
కాబట్టి ఏం కంగారు పడకండి. ట్రీట్మెంట్ మంచిగా అంటే మానసికంగా మీరు ధైర్యంగా ఉంటే మాత్రం అన్నీ అందుబాటులోనే ఉన్నాయి మనకి.
మళ్ళీ ఇంకోటి, వాళ్ళు ఇక్కడ ఈ ఆయుర్వేదము లేకపోతే అవి ఇవన్నీ ఏవి అన్నిటికీ 2-3 అట్లా ట్రై చేయకండి. మెయిన్గా మేము మెడికల్లో ఇప్పుడు ఏ డాక్టర్ మనకు మెయిన్ అది తగ్గడానికి సజెస్ట్ చేస్తారో, ఏది ట్రీట్మెంట్ అయితే మీరు స్టార్ట్ చేస్తారో దాన్ని కంప్లీట్గా అదే ఒక్క రోజు ఒక్క దాంట్లోనే వెళ్ళండి.
ఫస్ట్ అయితే
దీంట్లో దాంట్లో అడుగుపెట్టి మీరు వచ్చిన దాన్ని పెద్దగా చేసుకోకండి. ఇది మాత్రం మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది.
మెయిన్ థింగ్ ఏంటంటే surgery ఫస్ట్.
అవును,
మన బాడీలోంచి క్యాన్సర్ తీసేసిన తర్వాత మీరేం అనుకుంటారో అది నెక్స్ట్. కానీ ఫస్ట్ surgery, డాక్టర్స్, వీటికే ఇంపార్టెన్స్ ఇవ్వండి.
ఇంపార్టెన్స్ ఇవ్వండి.
టైం వేస్ట్ చేసుకోకండి అక్కడెక్కడ తిరిగి, ఎందుకంటే లోపల అది ఏ రేంజ్లో స్ప్రెడ్ అవుతుందో మనకు తెలియదు.
ఓకే.
cancer అంటే ఎవరు భయపడొద్దు బాయ్స్. అందరికీ thanks అండి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. మేము ఇట్లాగే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా కంటెంట్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మా వీడియోస్ని లైక్ చేయండి, ఎవరికైనా అవసరం వచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for your support. మేము మీ శ్రీనివాస్. Bye bye.